అన్నా క్యాంటీన్ లో పేదలకు అన్నదానం నిర్వహించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఈ వారం అన్నా క్యాంటీన్ దాత గోకవరం మండలం టిడిపి యువనేత పల్లెల బాబీ ప్రసన్న దంపతులు కాకినాడ జిల్లా జగంపేట స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత మూడున్నర సంవత్సరాలుగా జగంపేట శాసన సభ్యులు జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు గోకవరం మండలం టీడీపీ యువ నాయకులు పల్లెల బాబీ సతీమణి శ్రీమతి ప్రసన్న పుట్టినరోజు సందర్భంగా వారికి ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు రద్దు చేయడంతో ప్రతిపక్షంలో ఉండి కూడా తెలుగుదేశం ఎక్కడికి అక్కడ టీడీపీ నాయకులు కార్యకర్తల సహకారంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని అందులో భాగంగా జగ్గంపేటలో కూడా గత మూడున్నర సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని మళ్లీ కూటమి ప్రభుత్వం జగ్గంపేటలో అన్నా క్యాంటీన్కు శంకుస్థాపన చేయడం జరిగిందని తొందరలోనే ఏర్పాటు అవుతుందని అప్పటివరకు దాతల సహకారంతో కొనసాగిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్విఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం కొత్త కొండబాబు గన్ సన్యాసిరావు పైలా శ్రీనివాసరావు చిటికెల పాండు భదిరెడ్డి దుర్గాప్రసాద్ పదిలం శివ బండారు వెంకటేశ్వర వేములకొండ జోకారావు ఎల్ సీఎం డాపర్తి సీతారామయ్య డేకల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు

தாம்பார் <laughs> தாம்பார் सर <laughs> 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 অব এ ভাভি